తాను అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను ఇస్తాను, ఐఆర్ ఇస్తాను, పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు మొత్తం కూడా ఉద్యోగస్తుల ఖాతాలో జమ చేస్తాను, పోలీస్ శాఖలో పనిచేసేటువంటి వారందరికీ కూడా శని ఆదివారాల్లో సెలవు దినాలను ఇప్పిస్తానని అనేక మాయమాటలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు తీరా అధికారంలోకి వచ్చి 16 నెలలు దాటుతున్నా ఒక్కటంటే ఒక్క హామీని అమలు చేసినటువంటి పాపాన పోలేదు. మరి మొన్నటికి మొన్న ఆర్భాటంగా ఉద్యోగస్తుల కోసం ఒక డిఏ ప్రకటిస్తున్నానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ డిఏ తాలూకా బకాయిలని కూడా పదవీ విరమణ సమయంలో కానీ లేదా విఆర్ ఇచ్చేటువంటి సమయంలో కానీ అందుకునేటువంటి విధంగా మెలికి పెట్టడం పట్ల ఉద్యోగస్తులు తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తం చేస్తే మళ్ళీ వెనువెంటనే దిద్దుబాటు చర్యగా 62, 63 జీవోలను తీసుకొస్తూ దాంట్లో కూడా బకాయిలు మొత్తం కూడా వాయిదా పద్ధతిలో పొందేటువంటి విధంగా ఇవ్వడం చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఉద్యోగస్తులను మోసం చేస్తున్నాడనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విధానాల పట్ల ఉద్యోగస్తులందరూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని నమ్మి నిలువునా మోసపోయామని చెప్పి ఈరోజు ఆవేదన వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే తొలి క్యాబినెట్లోనే 27% ఐఆర్ని ప్రకటించడం జరిగింది. 5 సంవత్సరాల అధికారంలో పెండింగ్లో ఉన్నటువంటి 11 డిఏలను ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూస్తుంటే ఉద్యోగస్తుల పట్ల ఎవరికి చిత్తశుద్ధి ఉందనేది స్పష్టంగా అర్థమయ్యేటువంటి పరిస్థితి.